హైదరాబాద్ నెక్లెస్ రోడ్ పీపుల్స్ ప్లాజాలో పదిహేడవ గ్రాండ్ నర్సరీ మేళాను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. ఇవాళ్టి నుంచి ఐదు రోజుల పాటు జాతీయ ఉద్యాన వ్యవసాయ ప్రదర్శన జరగనుంది. పలు రాష్ట్రాల నుంచి నర్సరీలు, కంపెనీలు తమ స్టాళ్లు ఏర్పాటు చేశాయి. విత్తనాలు, పూలు, కూరగాయలు, పండ్లు, ఔషధ మొక్కలకు సంబంధించి నూట యాభైకి పైగా స్టాళ్లు కొలువుదీరాయి. సేంద్రియ, చిరుధాన్యాల ఉత్పత్తుల ప్రదర్శన ఆకట్టుకుంటోంది. ఉద్యాన సాగుకు సంబంధించి అన్ని విత్తనాలు, ఉత్పత్తులు ఒకే చోట దొరకడం అభినందనీయమని తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. హైదరాబాద్ సహా రాష్ట్ర ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
వివిధ రకాలైనటువంటి విత్తనాలు, మొక్కలు, నర్సరీకి సంబంధించిన అన్ని రకాలు కూడా ఇక్కడ మనం ఈ నర్సరీ మేళాలో చూసుకునే అవకాశం, కొనుక్కునే అవకాశం, పెంచుకునే అవకాశం ఈనాడు తెలంగాణ ప్రజలకి రావాలని చెప్పి ఖలీసాబు ప్రతి సంవత్సరం కూడా కష్ట నష్టాలు కోర్చి, శ్రమ కోర్చి ఆయన చేసేటటువంటి ఈ నర్సరీ మేళా విజయవంతంగా నడుస్తూ ఉంది. అంటే హైదరాబాద్ నగర పట్టణ ప్రజలే కాకుండా తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ నర్సరీ మేళాను సందర్శించి ప్రతి మొక్క యొక్క విలువ, ప్రతి చెట్టు యొక్క విలువ, ప్రతి ఒక్క అవకాశం ఈనాడు భారతదేశంలో ఉన్న మొక్కలే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా ఈ నర్సరీ మేళాలో పాల్గొంటున్నటువంటి పార్టిసిపేట్స్ అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు అడవులో ఉన్న వాళ్ళకి మీకు ఏ కరోనా రావట్లా, వ్యవసాయం చేసేవాడికి ఏ జబ్బు రావట్లా, తిని కూర్చునే వాళ్ళకి అన్నీ వస్తున్నాయి. కాబట్టి పట్టణ ప్రజలు కూడా ఇప్పుడు టెర్రస్ గార్డెన్ అని, గార్డెన్స్ అని, ఇంటి దగ్గర ఎంత స్థలం దొరికితే అంత పెంచుకునే అవకాశం మహిళలకి మంచి అవేర్నెస్ తోటి వాళ్ళు కూడా మంచిగా చేసుకుంటున్నారు. అందుకని గ్రామీణ వాతావరణంలో ఏ రకమైన వ్యవసాయ క్షేత్రం ఎట్టుంటుందో వాళ్ళ ఇంటిని కూడా అట్ట చేసుకుంటున్నారు. కాబట్టి ఇది పట్టణ ప్రజలకు ఎక్కువ ఉపయోగం. అటువంటి మీరు చెప్పినటువంటి ఔషధ మొక్కలు కావచ్చు, వేరే రకమైన పండ్ల మొక్కలు కావచ్చు, పూల మొక్కలు కావచ్చు, కనీసం సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత ఉదయం స్ట్రెస్లో ఉద్యోగాలు చేసి పనులు చేసి ఉన్నోళ్ళు ఇంటికి వెళ్ళి కూర్చుంటే టెర్రస్ మీద ఆనందంగా ఉండేటట్టుగా అదొక అలవాటుగా మార్చుకుంటే పట్టణం కూడా పరిశుభ్రంగా ఉంటుంది. ఈ పొల్యూషన్లో అందరి ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పి మీకు విజ్ఞప్తి.